మెగాస్టార్ చిరంజీవి కెరీర్ తొలినాళ్లలో తనతో కలిసి పనిచేసిన కో స్టార్స్ని, టెక్నీషియన్స్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. 1980 నాటి బ్యాచ్ని ప్రతి ఏడాది తన ఇంటికి పిలిచి విందు ఏర్పాటు చేసి అనుభూతుల్ని పంచుకుంటూ ఉంటారు చిరంజీవి. అలానే కొందరు హీరోలు తమకు చిరంజీవితో ఉన్న అనుబంధాన్ని గురించి తరచూ చెప్తుంటారు. అలా రీసెంట్గా తన జ్ఞాపకాలను వెల్లడించారు సీనియర్ నటుడు, అలనాటి హీరో భానుచందర్. టాలీవుడ్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలకు సంగీతాన్ని అందించిన మ్యూజిక్ డైరెక్టర్ మాస్టర్ వేణు కుమారుడు భానుచందర్. తరంగిణి చిత్రంతో విలన్గా హిట్ని అందుకున్నాడు. ముక్కుపుడక చిత్రంతో మరో హిట్ని అందుకున్నాడు. స్వాతి చిత్రం బ్లాక్ బస్టర్ హిట్. నిరీక్షణ, టెర్రర్ లాంటి సూపర్ హిట్స్తో పాటు అనేక చిత్రాల్లో హీరోగా ప్రశంసలు అందుకున్నాడు. చిరంజీవితో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు భానుచందర్. ఆయన తన కెరీర్ తొలినాళ్లలో చిరంజీవితో కలిసి నటించిన మనవూరి పాండవులు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అప్పట్లో చిరంజీవి, నేను రూమ్మేట్స్గా ఉండేవాళ్లం. నేను బైక్ నేర్చుకోవాలనుకున్నాను. దాంతో చిరంజీవి రాయల్ ఎన్ఫీల్డ్ నడపడం నాకు నేర్పాడు. చిరంజీవికి నాకు మధ్య ఇప్పటికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఎంతో ఆప్యాయంగా ఏరా ఏరా అనుకుంటూ ఉంటాం. ఎక్కడ కలిసినా ఆత్మీయంగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఆయన మెగాస్టార్ కావచ్చు, కానీ నాకు మాత్రం ఓ మంచి స్నేహితుడు అని చిరంజీవి గురించి వ్యాఖ్యానించారు భానుచందర్.